గుంటూరు జిల్లా పెదనందిపాడు ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. పారిశ్రామికవేత్త దాసరి శేషగిరిరావు ఈ శిబిరాన్ని ప్రారంభించారు. స్థానికులు పెద్ద ఎత్తున తరలివచ్చి పరీక్షలు చేయించుకున్నారు. క్యాన్సర్ పరీక్షలు చాలా ఖర్చుతో కూడుకున్నవన్న స్థానికులు జస్టిస్ లావు నాగేశ్వరరావు బసవతారకం ఆసుపత్రి ఆధ్వర్యంలో శిబిరం ఏర్పాటు చేసి పరీక్షలు చేయడం అభినందనీయమన్నారు. క్యాన్సర్ను తొలి దశలోనే గుర్తిస్తే పూర్తిగా నయం చేసే అవకాశం ఉంటుందని వైద్యులు తెలిపారు.
ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో అవగాహన కల్పించడం, వారి ఆహార అలవాట్లు, జీవన విధానము ఇవన్నీ ఎట్లా మార్చుకోవాలి, తర్వాత దీర్ఘకాలిక రోగాలు వస్తే ఎవరిని సంప్రదించాలి, ఏ లక్షణాలతో క్యాన్సర్ చేయించవచ్చు, ఎట్లా సందర్భాల్లో క్యాన్సర్ చేయించారు, అవన్నీ వాళ్ళకి ఉదాహరణ ప్లస్ అవగాహన కల్పించడం జరుగుతుంది. తర్వాత ఈ క్యాంప్లో వచ్చేసి ఇప్పటివరకు సుమారుగా మేము 1500 క్యాంపులు చేసినాము, ఆల్మోస్ట్ ఆంధ్ర, తెలంగాణ, ఇంకా అబ్రాడ్. దానిలో చాలామందికి క్యాన్సర్ మొదటి దశలో నిర్ధారించుకుని మేము తగిన సూచనలు, సలహాలు ఇవ్వడం వల్ల వాళ్ళు కొంచెం ఎర్లీగా దానికి వైద్యం స్టార్ట్ చేశారు. అండ్ ఇప్పుడు కూడా నార్మల్గా బతుకుతున్నారు చాలామంది.
హైదరాబాద్లో సెటిల్ అయ్యి మరి 4-5 రోజుల ముందు నుంచే వచ్చి ఏర్పాట్లన్నీ చూసుకోవటం, చేయటం ఇది చాలా కష్టసాధ్యమైన పని అయినప్పటికీ వాళ్ళు చేస్తున్నందుకు వాళ్ళకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తూ మరి వారికి సహకరిస్తున్నటువంటి వారి మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ.
ఈ కార్యక్రమం ఇప్పుడు ప్రజల్లో చాలా అవేర్నెస్ వచ్చింది. లాస్ట్ టైం జరిగినప్పుడు నేను చూశాను, బయటకు రావడానికి చాలా మంది భయపడ్డారు. ఇది రొటీన్లో ఒక అన్ని జబ్బుల్లో ఇది ఒకటి, భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు చాలా మందిలో అవేర్నెస్ వచ్చింది. ఇక ముందర రోజుల్లో కూడా ఎల్టీపీ ప్రసాద్ ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని ఆర్గనైజ్ చేస్తున్న ఇందులో ఇన్వాల్వ్ అయిన అందరికీ నా తరఫున మరొకసారి ధన్యవాదాలు.